స్వర్గీయ ఆరిమిల్లి వెంకటరత్నం గారి 10వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించుకుంటూ, ముఖ్యంగా ఆరిమిల్లి వెంకటరత్నం గారు వేల్పూరు గ్రామంలో యువకుడిగా అనేక మంది రైతులతో ఇక్కడ నూతన పద్ధతుల్ని ప్రారంభించి రైతుల్లో ఒక పెద్దగా, తరువాతి కాలంలో గ్రామంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొని 1972లో ఈ గ్రామ సర్పంచ్గా ఎన్నికై దాదాపు 18 సంవత్సరాల పాటు ఈ గ్రామ సర్పంచ్గా పనిచేసి ఈ గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసి అనేక సార్లు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఈ గ్రామానికి అనేక అవార్డులు, ఉత్తమ పంచాయతీ అవార్డులు తీసుకొచ్చి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలో నిలిపినటువంటి వ్యక్తి ఆరిమిల్లి వెంకటరత్నం గారు. ఈ గ్రామంలో అన్ని వర్గాల ప్రజలకి అండగా నిలబడి ఏ అవసరం ఉన్నా నేనున్నానని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి జన్మభూమి కార్యక్రమం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత తెలుగు క్రాంతి పథకంలో గాని ఈ విధంగా ప్రజల్ని భాగస్వామ్యం చేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలను ఇక్కడ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడు ఎవరూ ఇటువంటి ప్రయత్నం చేయని రోజుల్లో ప్రజల్ని భాగస్వామ్యం చేసి ఆయన 1 రూపాయి పెట్టి మిగిలిన దాతల నుంచి 10 రూపాయలు సేకరించి ఇక్కడ స్కూల్స్ అభివృద్ధి చేయడం కానీ, పశువుల హాస్పిటల్ అభివృద్ధి చేయడం కానీ, హాస్పిటల్స్ అభివృద్ధి చేయడం కానీ, ఈ విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని ఇక్కడ ప్రజల భాగస్వామ్యంతో చేశారు. ముఖ్యంగా రైతాంగానికి కావలసినటువంటి పుంత రోడ్లని అభివృద్ధి చేయడంతో పాటుగా కాలువల్ని, కెనాల్స్ ని, ఛానల్స్ ని కానీ అభివృద్ధి చేసి గ్రామంలో ఎక్కడా కూడా తాగునీరు, అదేవిధంగా సాగునీరు సమస్య లేకుండా అనేక చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా ఈ గ్రామంలో దాదాపు ఎకరా 60 సెంట్లు సొంత స్థలాన్ని ఇచ్చి మా వారి భార్య గారి పేరు మీద పిహెచ్సి హాస్పిటల్ కూడా నిర్మించడం జరిగింది. ఈ విధంగా ఈ గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటుగా సర్పంచ్ గానే కాకుండా ఈ గ్రామంలో మొట్టమొదటిగా ఈ రోజు ఉన్నటువంటి సొసైటీని ఫౌండర్ అధ్యక్షునిగా ఆ రోజు సొసైటీని స్థాపించి రైతులను భాగస్వామ్యం చేసి ఆ సొసైటీని ఈ రోజు వరకు కూడా ఎప్పుడూ కూడా లాభాల బాటలో ఉండే విధంగా.